మనిషి వేదనలోంచి ఊహలలో తళుక్కుమన్న ప్రణయభావ విరహంతో తెరలు తెరలుగా ప్రబలే ఆలోచన కంటే అనుభవంతో కూడిన విలక్షణ ధోరణిలో వెల్లడించే వాక్యం
<laughs> బాధే సౌఖ్యమని భావన రానివోయ్. <laughs>
ఇది శాంతియుత రసజ్ఞ హృదయ ఉద్యమం. ఇది ఏమాత్రం సంకోచరహిత మరియు పూర్తి స్వేచ్ఛాభరితమైన మనోజ్ఞ వీచిక. ఈ భావనలు మెరుగులు తీరిన బంగారు కణికల్లాంటి తీపి దొంతర్లలోని తీయని పూతరేకుల పొరలు.
చరిత్ర పుటల్లోకి వెడితే మంచి సంఘటనల తాలూకు లోతైన జ్ఞాపకాలు దుఃఖాన్ని ఉబికి ఉబికి పైకి తెస్తాయి. అలాగే ఒక పని జరగాలని ఎదురు చూడడం, అందులో ఆనందకరమైన ఘటనల కోసం తాపత్రయపడ్డం కూడా బాధను రగిలిస్తుంది. జీవితంలో మనిషి పొందే ప్రతి సుఖము తప్పనిసరిగా దుఃఖంతో మిళితమై ఉంటుంది.
<laughs> బహుశా దీనిని పరిణామ దుఃఖంగా భావించవచ్చునేమో. మేధస్సుకు హృదయానికి సంబంధించిన ఈ తీరని తృష్ణ ప్రేమకు తార్కాణంగా భావించాల్సిందే మరి.